ఈరోజు ఒక రెండు వీడియోలు తీయడం జరిగింది. అది ఎటువంటి వీడియోలు అంటే, రైల్వే కోడూరుకి లాభాలు ఉన్నారా నష్టాలు ఉన్నారా అని చెప్పేసి అక్కడ రైతులు ఎంతవరకు నష్టపోయారు అదొక వీడియో తీయడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే బొప్పాయి గురించి, అంటే బొప్పాయిలో మల్చింగ్ వేయడం వల్ల లాభమా నష్టమా, ఎటువంటి మల్చింగ్ చేసుకోవాలి, ఎటువంటి ప్రాసెస్ చేయాలి, అదొక వీడియో తీయడం జరిగింది. అంటే కొంచెం బొప్పాయి ఫీల్డ్కి వెళ్ళకుండా ఈరోజు వంకాయ కటింగ్ చేస్తున్నాం మేము. వంకాయ కటింగ్ చూస్తున్నాం, ఇక్కడ కనిపిస్తుందా, వంకాయ కటింగ్ చేస్తున్నాము. ఇక్కడ మనుషులు చూస్తున్నారా, చేయడం వల్ల వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది పక్కన ఉంటే. అంటే వంకాయ కోసిన మొత్తం సంచులు వేసుకోవాలి, మార్కెట్కి తీసుకోవాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కాబట్టి ఈరోజు ఫీల్డ్కి వెళ్ళలేదు నేను. వెళ్ళకుండా ఇక్కడే వీడియో తీయడం జరిగింది. ఇక్కడ నాది నేను ఫ్రంట్ కెమెరా పెట్టి తీయడం జరిగింది. అలాగే ఇంకో విషయం అండి, ఆంధ్ర తెలంగాణ బొప్పాయి మొక్కలు నాటుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు మనకి ఈ మంత్ నెక్స్ట్ మంత్ దాకా నాటుకునే ఉంటారు వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి. ఇక్కడ తెలంగాణలో సిద్దిపేట, హైదరాబాద్, వరంగల్, కాజీపేట ఇవన్నీ సర్కిల్ మొత్తం కూడా ఇప్పుడు నాటుకుంటున్నారు, చాలామంది వేసుకుంటారు బొప్పాయి అనేది. అలాగే రైల్వే కోడూరు అయినా, ఆనందపూర్ అయినా, చిత్తూరు డిస్టిక్ అయినా సరే, వరుణు ఏదైనా సరే ఏపీ మొత్తం కూడా ఇప్పుడు వేసుకునే సీజన్ ఇప్పుడు ఈ 10-15 రోజులు మొత్తం వేసుకుంటున్నారు. క్లైమేట్ని బట్టి వేసుకుని, వాతావరణం బట్టి వేసుకుని, మంచి కల్టివేషన్ చేసుకొని, అలాగే మీకు సీడ్ అయినా సరే, మొక్కలైనా, నెంబర్ 15 అయినా సరే, 76 అయినా సరే, ఎటువంటి మొక్క అయినా సరే నాణ్యతమైన మొక్క మీకు పంపించడం జరుగుతుంది. అది కూడా మీ ఇంటి దగ్గరనే నెంబర్ 1 మొక్క పంపిస్తాను. మొక్క పంపిన ప్రతి చోట నేను రావడం జరుగుతుంది. అలాగే మొక్క పంపిన దగ్గర నుంచి ఎప్పటి నుంచి ఎటువంటి మందులు వాడుకోవాలి, షెడ్యూల్ చిన్నప్పటి నుంచి మధ్యలో, మిడిల్లో, లాస్ట్ ఎండింగ్ దాకా ఎటువంటి తక్కువ ధరకే ఎటువంటి మందులు వాడుకోవాలి, ఏ మందు వాడుకోవాలి మొత్తం కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో రూపం కాకుండా వాళ్ళకి పర్సనల్గా చెప్పడం జరుగుతుంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా జాగ్రత్త తీసుకోవడం జరుగుతుందిగా చెప్తున్నాను. అలాగే మీ ఇంటి దగ్గరనే మొక్కలు కూడా డెలివరీ చేస్తాము మేము. నెంబర్ 15 మొక్క బొప్పాయి మొక్క అయినా సరే, 76 బొప్పాయి అయినా సరే, ఏ బొప్పాయి అయినా సరే డెలివరీ మాత్రం మీ ఇంటి దగ్గరికి వస్తుంది. అది కూడా ఆ మొక్కల విధానం బట్టి 1000 మొక్కలకైతే డెలివరీ అనేది నలుగురు ఐదుగురు కలిసే వస్తుంది. కానీ ఆర్డర్ ప్రకారంగా 6000 7000 అయితే మీ ఇంటి దగ్గరికి వస్తుంది. అది కూడా వస్తుంది మీ ఇంటికాడ. ఇద్దరు ముగ్గురు రైతులు గ్యాదర్ చేసుకుని మీకు ఏవైనా 100 మొక్కలకైనా ఫోన్ చేయండి, 200 మొక్కలకైనా ఫోన్ చేయండి, 1000 మొక్కలకైనా ఫోన్ చేయండి, 10,000 1,00,000 మొక్కలకైనా సరే ఫోన్ చేయవచ్చు. ఏ మొక్కలకైనా ఫోన్ చేయవచ్చు, మందులకైనా సరే, దేనికైనా సరే ఫోన్ చేయవచ్చు. ఎటువంటి సీడ్ అయినా సరే మాట్లాడి పంపించేద్దాము. రూపాయి ఇటు అటు అయినా సరే, ఎంతకైనా సరే మాట్లాడి పంపించేద్దాము. ఓకే, మరి ఉంటాం. మరి మొక్కలు నెంబర్ 15 వచ్చేసి మనకి పూణే దగ్గర నుంచి రావడం జరుగుతుంది. 76 వచ్చేసి మనకి ఎక్కడ ఏ రైతు అందుబాటులో ఉన్నో ఆ రైతు దగ్గర నుంచి పంపించడం జరుగుతుంది. ఓకే, మరి ఉంటాం. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రైతుల కోసం గ్రూప్లో అయినా సరే స్టేటస్ అయినా పెట్టండి. ఉంటాం మరి, బాయ్ అండి.